MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. మాజీ మంత్రి ramreddy damodar reddy కన్నుమూశారు. కొంతకాలంగా దామోదర్ రెడ్డి అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఎఐజి హాస్పిటల్లో తుది శ్వాస విడిచారు. నాలుగో తేదీ సాయంత్రం సూర్యాపేట జిల్లా తుంగతుర్తిలో దామోదర్ రెడ్డి అంత్యక్రియలు నిర్వహిస్తారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందిన దామోదర్ రెడ్డి thungathurthy, సూర్యాపేట నియోజకవర్గాల నుంచి ప్రాతినిధ్యం వహించారు. ఆంధ్రప్రదేశ్ మాజీ సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి మంత్రివర్గంలో IT శాఖ మంత్రిగా దామోదర్ రెడ్డి పనిచేశారు. తుంగతుర్తిలో ఎస్సీ కుల వర్గీకరణ సభలో మాజీ మంత్రి స్వర్గీయ దామోదర్ రెడ్డి చివరిసారిగా మాట్లాడారు. ఆయన జ్ఞాపకార్థం ఆ ప్రసంగాన్ని ప్రేక్షకులకు అందజేస్తున్నా.
గౌరవనీయులు చేటి వెంకట యాదవ్ గారు ఈరోజు వర్గీకరణ కుల సమావేశం పెట్టిన శాసనసభ్యులు మందుల సామిని గారు, ముఖ్య అతిథి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా పెద్దన్న నాగే నాగేశ్వరరావు గారు, ఇద్దరు పార్లమెంట్ సభ్యులు, జుక్కల్ శాసనసభ్యులు, వేదికపై ఉండబడిన నా ఆత్మీయులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో పరిచయం తక్కువ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగింది ఇక్కడ తాటిపాముల గ్రామంలో thungathurthy నియోజకవర్గంలో మొట్టమొదటి పోలింగ్ బూత్ ఎక్కడ అంటే తాటిపాములు అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాదు, కెప్టెన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఆయనే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఉద్యోగం వదిలిపెట్టి, ఉన్నత ఉద్యోగం వదిలిపెట్టి రాజకీయాలకు వచ్చి ప్రజాసేవ చేయాలని ఆలోచించినప్పుడు ఆయనకు ఏ నియోజకవర్గం ఇచ్చినా కూడా గెలుస్తాడనే అభిప్రాయం ఉండే. కానీ నా తమ్ముడు నా కొరకు త్యాగం చేసిన సంగతి ఆయన గుర్తుందో లేదో కానీ నాకు గుర్తుందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాను. అందుగురించి ఆయన కోదాడిపోయినాడు. అన్నా, పది సంవత్సరాల పైన నువ్వు ఇక్కడ శాసనసభ్యుడిగా ఉండి అభివృద్ధి కార్యక్రమాలు చేయబట్టే నేను ఇక్కడే ఉండాలి, నేను వేరే నియోజకవర్గం తీసుకుంటున్నా. మా తమ్ముడు నా నా కొరకు త్యాగం చేసిన సంగతి గుర్తు తీసుకొస్తున్నానని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా శాసనసభ్యుడిగా, మంత్రిగా అందరినీ కలుపుకపోయే మా తమ్ముడు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఇది మీ నియోజకవర్గం, మీ స్వస్థలం, జన్మస్థలం, మీకెప్పుడు బాధ్యత ఉందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. ఎక్కువ నీళ్ళు తీసుకురండి. ఇక్కడ చాలా వెనుకబడ్డ ప్రాంతం. ఇరవై ఏళ్ళకు ముందు ఈ ప్రాంతంలో రోడ్లు లేవు. జనగామ సూర్యాపేట రోడ్డు తప్ప ఒక్క రోడ్డు లేదు. నేను శాసనసభ్యుడిగా, మంత్రిగా ప్రతి గ్రామం నేను ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాను. చాలా వెనుకబడ్డ ప్రాంతం, ఒకటే సబ్ స్టేషన్ ఉండే, ఇరవై సబ్ స్టేషన్ తీసుకొచ్చినాం. ప్రతి గ్రామంలో రీకన్స్ట్రక్షన్కి ఇల్లు కట్టించినాను. ఎస్ఆర్ఎస్పి రక్త తర్పణ చేసినాను. మనమందరం కలిసి ఆరు నెలల ప్రభుత్వం పైన గోదావరి జలాలు తీసుకొచ్చిన సంగతి కూడా మీకు ఒకసారి గుర్తు తీసుకొస్తున్నాను. చాలా కార్యక్రమాలు చేసిన, ఇంకా చేయాల్సింది ఉంది కాబట్టి ఇద్దరున్నారు మంత్రులు, ముఖ్యమైన మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అన్న తుమ్మల నాగేశ్వరరావు గారు. నిజంగా నాకు ఇవాళ ఎంత ధైర్యం వచ్చిందంటే మీ అందరినీ చూస్తే పది సంవత్సరాల పైన నేను ఇంకా బతుకుతానని చెప్పి సందర్భంగా మనవి చేస్తున్నాను.
ఇక్కడే ఉంటాను, మీ సమస్యలు తెచ్చుకుంటాను, ప్రభుత్వ దృష్టికి తీసుకొస్తాను. తీసుకురావటమే కాదు, కాంగ్రెస్ జెండాను ఎనభై ఏళ్ళ నుంచి ఏ విధంగా జెండా ఎగరవేసినానో మళ్ళీ thungathurthy అంటే కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పడం జరుగుతుందని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడే నా కుమారుడు సరోత్తమ్ రెడ్డి ఉంటాడు, వ్యవసాయం చేస్తున్నాడు, ప్రజాసేవ చేసేందుకు వస్తున్నాడు. మీరందరి సహకారం కావాలని చెప్పి సందర్భంగా అడుగుతున్నాను. అసలు సభ పెట్టింది ఇది, వేరే మీటింగ్ పెట్టినట్టయితే ఇంకా మాట్లాడేది కానీ ఇది సందర్భం కాదు. ఒకటే ఈ సందర్భంగా మనం చేస్తున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్ మంత్రులందరికీ కూడా, మాదిగలైతేంది, బీసీలైతేంది, అందరూ కూడా మనమందరం కూడా కృతజ్ఞత తెలపాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. నేను రాజకీయాలకు వచ్చిన తర్వాత మండల ప్రెసిడెంట్లను చూస్తే గౌరవ మండల ప్రెసిడెంట్ చేసినాను, యాదవ మండల ప్రెసిడెంట్ చేసినాను, ఒడ్డంగా మండల ప్రెసిడెంట్ చేసినాను, బెస్తలు చేసినాను, ముదిరాజులను చేసినాను, పిలకవాడిని చేసినాను. ఎన్నడూ కూడా నా దగ్గరి బంధువు అయినా ఆ రోజు మార్కెట్ చైర్మన్ ఇయ్యలే, యువకులు బాగా పనిచేస్తాడని నా తమ్ముడు వెంకన్నకు చైర్మన్ ఇచ్చాను. ఒక్కసారి కాదు, రెండు సార్లు ఇచ్చినాను. అదేవిధంగా రెండు సార్లు డిసిసి ప్రెసిడెంట్ చేసినాను. మా దగ్గర సామాజిక న్యాయం జరుగుతున్నది. రేపు కులగణన తర్వాత, వర్గీకరణ తర్వాత పూర్తిగా ఈ మన రాష్ట్రంలో సామాజికంగా రావాలి, అందరికీ పదవులు రావాలి. ఎవరైతే పని చేసినారో తప్పనిసరిగా వాళ్ళకు పని చేయాల్సిన, వాళ్ళ పదవులు ఇవ్వాల్సిన బాధ్యత ఉందని చెప్పి సందర్భంగా మనం చూస్తున్నాం. నిన్న మొన్న ఎమ్మెల్యే గారు వచ్చి నిన్ను అడిగినారు, మీరు రావాలంటే తప్పనిసరిగా వస్తానన్నారు, తప్పనిసరిగా వస్తానని చెప్పినాను. అదేవిధంగా ఇక్కడ కూర్చున్న పెద్దలైతుంది, ఆడ కూర్చున్న పెద్దలైతుంది. తొంభై నాలుగులో గ్రూప్ తగాలో టికెట్ ఇవ్వకుంటే పదివేల మంది కార్యకర్తలు నువ్వే ఉండాలనే ఆలోచనతో నన్ను పది మూడు కిలోమీటర్లు ఎత్తుకపోయి నన్ను నిలబెట్టి గెలిపించినాను. గెలిచిన తెల్లారే తెల్లారి కూడా పోలింగ్ బయటికి వచ్చిన తర్వాత నేను కాంగ్రెస్ పార్టీ అని చెప్పి చెప్పినాను. నలభై సంవత్సరాల పైన ఈ ప్రాంతంలో ప్రతి గ్రామం తిరిగినాను, ప్రతి తండ తిరిగినాను. మా కుమారుడు చెప్తాడు అప్పుడప్పుడు, నాన్నగారు ఒక యాభై వేల మంది పేర్లు పెట్టి పిలవగలుగుతానంటే నాకు అవకాశం దొరికింది. ఇక్కడైతే సూర్యాపేట అయిపోయింది, ఈ రెండు కూడా కవల పిల్లలు వస్తుంటే నియోజకవర్గాలు. కాబట్టి నలభై సంవత్సరాల కాలంలో ప్రతి గ్రామంలో ప్రతి గల్లీ గల్లీ తిరిగినాను. అందుకొరకే నాకున్నబడిన అనుభవం, అవగాహన మళ్ళీ కాంగ్రెస్ కు పునరంకితమై పనిచేస్తానని చెప్పి సందర్భంగా మళ్ళీ చేస్తున్నాను. అదేవిధంగా మరొకసారి క్యాబినెట్ మంత్రులకు కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మంచి నిర్ణయం తీసుకున్నారు. ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, కులగణన అయిపోయింది, మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి సందర్భంగా.
Twenty four by seven చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్.